ごありがとうでもいまです。 పాత్రేయ మిత్రులకి అభినందనలు నేను గుడూరు సీతామహాలక్ష్మి శరీర అవయవధాన ఉద్యమ నిర్వాహకురాలి అట్లాగే సావిత్రివైపు ఎడ్యుకేషన్ చారిటబుల్ ట్రస్ట్ చైర్పర్సన్ ఈరోజు ఐఎంఏ మహిళా విభాగం డాక్టర్ జి హేమలత గారు రాష్ట్ర అధ్యక్షురాలి యొక్క అధ్యక్షతన ఈ ఏడా ఈ రోజున ఐఎంఈ హాల్లో జరిగిన శరీరదానం మీద దానం మీద అవగాహన సదస్కి ఎంతోమంది మానవతావాదులు సమాజం కోసం ఏదో ఒకటి చేయాలనే తప్పునున్న వ్యక్తులు ఈ సమావేశానికి వచ్చారు అట్లాగే నేటి తరానికి ప్రతినిధులైన ఇంతమంది అమ్మాయిలు కూడా విద్యార్థులు కూడా రావటం చాలా సంతోషాన్ని అనిపించింది ఎందుకంటే మరణం అనేది పులి స్టాప్ కాదు హామ మాత్రమే మరణం తర్వాత కూడా జీవితం ఉంది మరణించినా జీవించండి మన అవయవాలు దానం చేసి ఒక పది మందిలో పునర్జీవితం అవుదాం అట్లాగే న్యాచురల్గా చనిపోతే మన పార్థివ దేహాన్ని కాబోయే వైద్యులకి వైద్యరంగ పరిశోధనలకి ఒక సైలెంట్ టీచర్గా మనం ఉపయోగపడతాం ఒక పరిశోధనాకారంగా ఒక విజ్ఞాన గ్రంథంగా ఒక బోధనోపకరణంగా ఉపయోగపడతామని ప్రజలు మోటివేట్ చేస్తూ గత ఇరవై సంవత్సరాలుగా శరీర దాతల సంఘం పనిచేస్తుందండి సావిత్రలి ట్రస్ట్ తరఫున పేద విద్యార్థులు చదివించడం రెండో పక్కన ఈ శరీర అవయోధన ఉద్యమాన్ని నిర్మించడం నేను చేస్తున్నాం ఈ అనంతపూర్ అనేక పర్యాయాలు వచ్చాను లాస్ట్ మంత్ కూడా జేఎన్కేలో అద్భుతమైన మీటింగ్లు ఏర్పాటు చేశారు అనంతలక్ష్మి ఇంజనీరింగ్ కాలేజీలో అప్పుడు కూడా డాక్టర్ హేమలత గారు ఆ సమావేశంలో పాల్గొన్నారు అట్లాగే ఈ రోజున మరొకసారి ఈవేళ సాయంత్రం రెండు గంట రెండున్నరకి కృష్ణదేవరాయ యూనివర్సిటీలో కూడా సెమినార్ ఏర్పాటు చేశారు ఈ వేళ ఇంతమంది విద్యావేత్తలు సామాజికవేత్తలు మానవత కలిగిన డాక్టర్లు సమాజాన్ని ప్రేమించే అమర్నాథలు లాంటి వ్యక్తులు ఈ మహోద్యమాన్ని మానవీ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి ఈ అనంతపూర్లో మాకు ఆహ్వానం ఇవ్వటం ఈ ఉద్యమానికి ఇన్ని సెమినార్లు సభలు ఏర్పాటు చేయడం నేను చాలా సంతోషంగా గర్వంగా ఫీల్ అవుతున్నాను మిత్రులారా మనం మరణించి కూడా జీవిద్దాం మన కళ్ళను కానీ మన అవయవాలు కానీ మన శరీరాన్ని కానీ మన రక్తాన్ని కానీ దానం చేసి ఈ సమాజం యొక్క రుణం తీర్చుకుందామని చెప్పేసి అఖిల భారత శరీర అవయవదాతలు పక్షాన అనంతపురం ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తున్నామండి ధన్యవాదాలు అన్ని దానాలలోకి అతి గొప్ప దానాలు ఏమంటే రక్తదానం నేత్రదానం శరీరదానం మరియు అవయవదానం ఈ నాలుగు చాలా గొప్ప దానాలు ఇవి వేరే వాళ్ళకి ఇవ్వడం వల్ల వాళ్ళకు మనం ఎంతో జీవితం ఇచ్చిన వాళ్ళం అవుతాము అది ఇచ్చిన వాళ్ళు వాళ్ళకు మరణం అనేది ఉండదు వాళ్ళ మరణం అజరామరణం చిరస్మరణీయం వాళ్ళు వేరే వాళ్ళు బతికి ఉన్నట్ల అర్థం అనమాట ఇప్పుడు మనం అందరం కూడా రక్తదానం చేయడానికి చాలామంది ముందుకు వస్తున్నారు ఒకప్పుడు అబ్బాయిలు మాత్రమే రక్తదానం చేసేవాళ్ళు మొన్న మేము చేసిన ఒక ప్రోగ్రాంలో అబ్బాయిల కన్నా ఎక్కువ మంది అమ్మాయిలు రక్తదానం చేశారు ఆ రక్తాన్ని అంతా కూడా మేము తలసీమ ట్రస్ట్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది అలాగే చనిపోయిన తర్వాత ఇప్పుడు చాలామంది మన గవర్నమెంట్ హాస్పిటల్లో నేత్రదానం చేస్తూ ఉన్నారు అంత బాధలో కూడా మా నేత్రాన్ని తీసుకోండి అని చెప్పేవాళ్ళు ఇప్పుడు చాలామంది చాలా ఎక్కువ మంది ఉన్నారు అనుకోని కారణాల వల్ల బ్రెయిన్ డెత్ అయితే ఆ బ్రెయిన్ డెత్ అయిన వాళ్ళు వాళ్ళ శరీరాన్ని ఒక ఎనిమిది మందికి ఇచ్చి వాళ్ళకి మళ్ళీ కూడా అంటే వేరే పెద్ద పెద్ద డిసీజెస్తో బాధపడే వాళ్లకు ప్రాణాలని నిలిపిన వాళ్ళు అవుతూ ఉన్నారు చనిపోయిన తర్వాత మన శరీరాన్ని మట్టిలో కలపకోకుండా మనము వైద్య విద్యార్థుల విజ్ఞాన సముపార్జన కోసము గవర్నమెంట్ హాస్పిటల్లోని ఎనాటమీ డిపార్ట్మెంట్కి ఇవ్వడం ద్వారా వైద్య విద్యార్థులకు విజ్ఞానాన్ని పెంపొందించిన వాళ్ళం అవుతాము ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఈరోజు ఒక ముప్పై మంది తన శరీరాన్ని మరణం తర్వాత మా గవర్నమెంట్ హాస్పిటల్ ఎనాటీ డిపార్ట్మెంట్కి ఇవ్వడానికి అందరూ ఒప్పుకున్నారు ఇది చాలా గొప్ప విషయం ఇలాంటి కార్యక్రమంలో మా అమ్మ ఇక్కడ రావడం మా అందరినీ ప్రోత్సహించడం మేము ఎప్పటికీ మరవలేము ఆమె మాకు ఎంత స్ఫూర్తి అంటే తనను చూసి మేము కూడా ఇలా ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాము నా లైఫ్లో ఫస్ట్ టైం నేను కూడా రక్తదానం చేశాను అమ్మ స్ఫూర్తిగా తీసుకొని అలాగే నా దానాన్ని అవయవదానాన్ని కూడా నేను ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్నాను మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక ప్రోగ్రామ్ చేశాము ఆ ప్రోగ్రాంలో మా హాస్పిటల్లోని డాక్టర్స్ సిస్టర్స్ దాదాపుగా ఆరు వందల మంది రిజిస్టర్ అయ్యారు ఇలాంటి కార్యక్రమాలు మునుముందు ఎన్నో జరుపుతామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము థ్యాంక్ యూ